ఓం నమ శివాయ. మనము శ్రీ మహాకవి బమ్మెర పోతన మాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. మన శ్రీకృష్ణుడు పాండవులను చూడడానికి ఇంద్రప్రస్థపురానికి వెళ్ళాడు. అక్కడ ధర్మరాజు శ్రీకృష్ణుని అనుమతితో భీమాదులను దిగ్విజయానికి పంపుటనే ఘట్టాన్ని ఈరోజు చూస్తాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. పరీక్షిత్ మహారాజా, ధర్మరాజు ఒక రోజున నిండు కొలుపు తీర్చి సభాభవనంలో నవరత్న సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. ఆ సభలో హితులు, పురోహితులు, సుతులు, మిత్రులు, మంత్రులు, బంధువులు, సామంతరాజులు, సారథులు, స్తోత్రపాఠకులు, కవులు, పండితవరులు, మహర్షులు అందరూ ఉన్నారు. అప్పుడు లోకరక్షకుడు, అద్భుతమైన చరిత్ర కలవాడు, యాదవనాథుడు, మురాసురుని మదాన్ని ముదాసురుని మదాన్ని అణచివేసినవాడు, నీతిశాలి, సామధాన భేద దండోపాయాలలో ప్రవీణుడైనవాడు, అన్నింటినీ మించి ఆప్తుడైన శ్రీకృష్ణుని చూసి ధర్మరాజు ఇలా అన్నాడు. ఓ పుణ్యచరిత్ర యాదవేంద్ర శ్రీకృష్ణ, నా మనస్సులో రాజసూయ యజ్ఞం చేయాలనే కోరిక ప్రగాఢంగా నాటుకుంది. ఆ మహాయజ్ఞాన్ని నిర్వహించడానికి నీవు కాకపోతే నాకు ఆత్మబంధువులు ఇంకెవరున్నారు చెప్పు. ఎవరైతే నీ పాద పద్మాలను ఎప్పుడూ భక్తితో కొలుస్తూ ఉంటారో, ఎవరైతే వివేకవంతులై ఎప్పుడూ నిన్ను ప్రేమతో స్తుతిస్తూ ఉంటారో ఆ నిర్మలాత్ములందరూ శుభాలతో కూడిన సకల సౌఖ్యాలను నిత్యం అనుభవిస్తారు. కృష్ణ, నిన్ను తెలుసుకొని భక్తితో పూజిస్తే అది వృథా అవుతుందా? ఎన్నటికీ కాదు అని ధర్మరాజు పలకగానే శ్రీకృష్ణుడు ఈ విధంగా అన్నాడు. పాండునందన, నీవు నీతిమంతుడవు. నీ ఆలోచన చాలా చక్కగా ఉంది. రాజసూయ యజ్ఞం చేయటమనేది మునులను, దేవతలను, పితృదేవతలను తృప్తిపరిచే సత్కార్యం వంటిది. సమస్త శత్రు నాశనానికి ఇది కారణమవుతుంది. బంధుజనాలు సంతోషిస్తారు. పుణ్యప్రదము, శాశ్వత కీర్తిని ప్రసాదిస్తుంది, విజయాన్ని లభింపజేస్తుంది. కాబట్టి ఓ కురు వంశోత్తమ, ఈ యజ్ఞాన్ని త్వరగా ప్రారంభించు. ఉత్తమ చరిత్ర గల ధర్మనందన, ఒక మాట విను. నీ సోదరులున్నారే నలుగురు కూడా సాటిలేని దివ్య అస్త్రాల పరిజ్ఞానం అనంతంగా ఉన్నవారు. యుద్ధ భూమిలో తమకు తారసపడ్డ శత్రువీరులను అఖండ శౌర్య సంపద శౌర్య సంపదతో సంవరించగల వీరాది వీరులు. ధర్మరాజా, శత్రురాజులపై విజయం సాధించు. కవి పండితుల చేత స్తుతింపబడే ఘనకీర్తిని సంపాదించు. అప్ర అప్రతిహతమైన నీ శాసనం క్రింద సమస్త భూచక్రాన్ని నిలిపి ఉంచు. ఓ కుంతిపుత్ర ధర్మనందన, నీవు ఆజ్ఞాపించిన కార్యం ఏదైనా సరే ఇతరులకు చేయమని చెప్పకుండా నేనే చేస్తాను. నేనే నీ ఆజ్ఞను పాటిస్తూ ఉంటే వేరెవ్వరైనా వేలెత్తి నీలో లోపం ఎంచగలరా? రాజులందరూ నీ ఆజ్ఞలో నడవవలసిందే. నిన్ను ధిక్కరించి నిలవగలరా? నీవు చేయలేని పని అంటూ ఏదీ లేదు. కాబట్టి ధర్మరాజా, రాజసూయ యజ్ఞం చాలా గొప్ప యజ్ఞం. ఈ యజ్ఞం చేయడానికి కావలసిన వస్తు సామాగ్రి అంతటినీ తెప్పించు. సమస్త శత్రువులను గెలిచి రావడానికి మహాశూరులైన నీ తమ్ములను పంపించు అని శ్రీకృష్ణుడు చెప్పగానే ఆ మాటలు విన్న ధర్మరాజు ఎంతో సంతోషంతో పొంగిపోయాడు. శ్రీకృష్ణుణ్ణి ఎన్నో విధాలుగా స్తుతించాడు. వీరాది వీరులైన తమ్ముల వైపు చూసి ఇలా అన్నాడు. పినతమ్ముడైన సహదేవుని చూసి, సహదేవ, చతురంగ బలాలను నీ వెంట తీసుకువెళ్ళు. సృంజయ భూపాలురు కూడా నీతోనే వస్తారు. సంకోచించకుండా దక్షిణ దిశ దిక్కు వైపు వెళ్ళు. ఆ దిశలో ఉన్న రాజులందరినీ జయించి వారిని మనకు సామంతుల్ని చేసి రా అని చెప్పాడు. ధర్మరాజు శత్రువీరులను మట్టి కరిపించగల నకులుణ్ణి చతురంగ బలాలు ఇచ్చి పడమటి దిశలో గల రాజులందరినీ జయించి రమ్మని పంపాడు. దుష్టులను వధించేవాడు, నిజ శౌర్య సంపదో సర్వవేళలా విజయం సాధించేవాడు, యుద్ధ విద్యలో ఆరితేరినవాడు, కీర్తిమంతుడైన అర్జునుణ్ణి ఉత్తర దిశలో ఉన్న రాజులను గెలిచి రమ్మని ఆనతిచ్చాడు. మహావీరులైన మత్స్యదేశపు రాజు కేకేయ భూపతి మద్ర నరేంద్రుడు తమ తమ సైన్యాలు తీసుకొని భీమునికి తోడు రావాలని ఆయా రాజులను ఆదేశించాడు. భీకర శత్రువులను సంహరించే మహాబలశాలి అయిన భీమసేనుణ్ణి తూర్పు దిక్కులో ఉన్న రాజులందరినీ జయించి రమ్మని ఆజ్ఞాపించాడు. ఆ విధంగా ధర్మరాజు ఆజ్ఞాపించగా నలుగురు తమ్ముళ్ళు నాలుగు దిక్కులకు వెళ్ళి సముద్ర పర్యంతం ఉన్న వీరాది వీరులైన రాజులందరినీ జయించి వారి నుంచి వివిధములైన కప్పాలు స్వీకరించి ఇంద్రప్రస్థానికి తిరిగి వచ్చారు. బంగారు వస్తువులు, నూతన రత్న మాణిక్యాలు, గజ తురగాలు మొదలైన ప్రముఖ వస్తువులన్నింటినీ కప్పాలుగా తెచ్చి భీమాదులు ధర్మరాజుకు ఇచ్చి ఆ మహారాజుకు నమస్కరించి జరిగిన విషయాలు విన్నవించారు. తాము ఏ ఏ దేశాల మీదకు యుద్ధానికి వెళ్ళారో, ఆయా రాజులను ఏ విధంగా జయించారో క్రమము తప్పకుండా వివరించారు ధర్మరాజుకు. వెంటనే అర్జునుడు అందుకొని, మహారాజా, మగధ దేశాధిపతి అయిన జరాసంధుడొక్కడే కప్పం కట్టలేదు. మిగిలిన రాజులందరూ నీ అధికారాన్ని ఆమోదించి కప్పం కట్టారు అని కొంచెం దిగులుతో కూడిన ముఖంతో చెప్పాడు. ఆ మాటలు విన్న ధర్మరాజు మనస్సులో కలత చెందాడు.
అప్పుడు కృష్ణరా మన కృష్ణుడు ధర్మరాజును చూసి, ఓ నీతిమంతా, జరాసంధుణ్ణి యుద్ధంలో చంపడానికి ఒక ఉపాయం ఉంది. ఆ ఉపాయాన్ని నాకు ఉద్ధవుడు చెప్పాడు. అదేమంటే చెబుతాను విను. జరాసంధుడికి జ్ఞాన సంపన్నులైన బ్రాహ్మణులంటే చాలా భక్తి. వారి పట్ల వినయ విధేయులతో వారు కోరాలే గాని ఏది కోరితే అది కాదనకుండా వెంటనే ఇస్తాడట. ఆ కారణం వల్ల నేను, భీముడు, అర్జునుడు ముగ్గురము బ్రాహ్మణ వేషాలతో ఆ మగధరాజు దగ్గరకు వెళ్ళి యుద్ధభిక్ష ప్రసాదించమని వేడుకుంటాము, సరేనా? మా కోరిక మన్నించి జరాసంధుడు యుద్ధానికి వస్తాడు. ఆ సమయంలో భీముడు జరాసంధుడితో మల్ల యుద్ధం చేస్తాడు. ఆ మల్ల యుద్ధంలో జరాసంధుడు మరణించడం ఖాయం అని కృష్ణుడు చెప్పగానే ధర్మరాజు ఇది చాలా బాగుంది అని తన అంగీకారాన్ని తెలియజేశాడు. అప్పుడు శ్రీకృష్ణ భీమార్జునులు బ్రాహ్మణుల వేషాలు ధరించి ముగ్గురు మూడు అగ్నులలాగా, అవి అవనీయాగ్ని, గారపత్యాగ్ని, దక్షిణాగ్ని, తమ శరీర తేజస్సులతో వెలిగిపోతూ జరాసంధుని రాజధాని అయిన గిరివ్రజపురంలోకి ప్రవేశించారు. వారిని చూసిన జరాసంధుడు భక్తి శ్రద్ధలతో వారికి అతిథి పూజలు చేసి వినయవంతుడై నిలబడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణాదులు, జరాసంధ మహారాజా, నీవు అతిథి సేవా తత్పరుడవని అందరూ అంటుంటే విని నీ దగ్గరికి వచ్చాము. నీ దాతృత్వ కీర్తి దశ దిశలా వ్యాపించింది. నీవు సదాచార పరాయణుడవు. మా కోరిక తప్పక తీర్చి మమ్మల్ని తృప్తిపరచు. పుణ్యాత్మ, భక్తితో కనుక అతిథులను నిత్యం పూజించి తగిన సత్కారాలు మహోన్నతగా నడిపే సజ్జనులకు శాశ్వతమైన సత్కీర్తి లభిస్తుంది. ఈ దేహం శాశ్వతం కాదని తెలుసుకొని శాశ్వతమైన సత్కీర్తిని పొందలేని మానవుడు బ్రతికి ఉన్న చచ్చిన వాడితో సమానమవుతాడు. వివేకశాలి యాచకులు వచ్చి అడిగితే దాతకివ్వలేని పదార్థమంటూ ఉండదు. ఏది అడిగినా ఇవ్వడమే దాత లక్షణం కదా. దధీచి మహర్షి తన శరీరంలోని ఎముకలు ఇవ్వమని కోరినా కూడా ఏమాత్రము సంశయించకుండా వెనుకాడకుండా ఇచ్చాడని మనం వినలేదా? పుణ్యాత్మ, ఆకలితో వచ్చి దానం అడిగిన ఎరుకుల వానికి ఒక్క క్షణమైన ఆలస్యం చేయకుండా తన శరీరాన్ని వానికి ఆహారంగా సమర్పించిన పావురము ఎంత గొప్ప కీర్తినో పొందిందో వినలేదా? మహానుభావ, మరో విషయము, ఇంద్రుడు అగ్నిదేవుడు డేగగా కాకిగా రూపాలు ధరించి శిబి చక్రవర్తిని పరీక్షించడానికి వచ్చి ఆహారం ఇవ్వమని కోరగా మహాదాత అయిన శిబి తన శరీరాన్ని స్వయంగా కోసి ఇచ్చాడు కదా, గుర్తులేదా? దాతలు ఎప్పుడూ ధైర్యంగానే ఉంటారు.
పొగడదగిన ప్రవర్తన గల ధైర్యస్థులైన దాతలు ఇంకా చాలామంది ఉన్నారు. రంతిదేవుడు, హరిశ్చంద్రుడు, బలిచక్రవర్తి పొలాల దగ్గర పడి ఉండే ధాన్యపు గింజలు ఏరుకొని జీవితాన్ని గడిపే ఉంచ వృత్తిలో జీవించిన బ్రాహ్మణుల దాన గుణం గురించి పూర్వీకులు చెప్పగా వినలేదా? ఆ బ్రాహ్మణుడే సక్తుప్రస్తుడు. వారి మాట నిలకడ, దాన నిరతి వారికి అంత కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టాయి. ఆ మహాదాతలు మృతజీవులు అని కృష్ణాదులు చెప్పగా విని వారిని ఆశ్చర్యంగా చూశాడు జరాసంధుడు. అప్పుడు మరి జరాసంధుడు వారికి ఏమని వరం ఇస్తాడో చూద్దాము. చాలా అద్భుతంగా ఉంటుంది భీముడు జరాసంధుడితో చేసే యుద్ధము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.